వీధి కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడ్డ విద్యార్థిని ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందిన ఘటన మెదక్ జిల్లా శివంపేట మండలంలో చోటు చేసుకుంది.
బాబుకి కుక్కల దాడితోటి ఇప్పుడు 5:30కు మరణించడం జరిగింది.
तार है छोरा तार वरार है कोनी केरो कोनी छिटिया नानके मोटे करे
ఎవరికైనా ఇంతకుముందు గిట గతంలో గిట చెప్పినాము, కుక్కల దాడికి చిన్నపిల్లల మీద
मुन्ने ऊंचो कर रहे ए हो भी
అటాక్ చేస్తుంది.
అటాక్ చేస్తుంటే చెప్పితే గిట పట్టించుకోలేదు. ఒకసారి ఎంపీడీఓ ద్వారా గిట చెప్పా, మా ద్వారా మేము కానీ కుక్కలకు కానీ చంపిపిస్తే మా మీద కేసులు అవుతున్నాయి, మేమేం చంపించము, దానికి మాకు ఏం చేయలేము, మీరే చూసి చేసేయండి అని చెప్పారు.
वार है छोरा बारह जीरो नानके मोटो करो थोड़ा। ఇతను తండ్రి సార్, ఇతను తండ్రి.
అయినా ఆ కుక్కలను మాత్రం మనం ఎలా చంపగలుగుతాం? ఇప్పుడే జస్ట్ నితున్ అనే బాబు, 4 సంవత్సరాల బాబు, చిన్న కిరాణం షాప్ దగ్గరికి పోయి వస్తుంటే మధ్య
5:30.
3 సంవత్సరాలు చారే
మార్గంలోనే వీధి కుక్కల దాడితోటి బాబు మరణించడం జరిగింది. దీనిపైన ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ప్రభుత్వం అయినా సరే కుక్కల మీద ఎటువంటి చర్యలు
పీక్కోది నేను పీక్కోది.
చర్యలు తీసుకోవాలి.
తీసుకోలేదు ఇంతవరకు. ఇంతకు ముందు గిట చెప్పినాం కాబట్టి ఆ బాధాకరంతో ఈ రోజు గిట చెప్పాము. మా కండ్ల ముంగటనే మా బాబును మేము పడగొట్టుకున్నాము.
జాదా పోనీ
చెప్పినా కానీ ఎవరికి అంత పట్టింపు లేదు.
కుదురు కుదురు మాత్రం
కుక్కల దాడి వల్ల చాలా ఇబ్బందులు అవుతుంది. ఇదే కాదు, మేకలకు కానీ ప్రతి దానికి పెద్ద మనుషుల పైన గిట కుక్కలు ఎగబడుతున్నాయి.
భయం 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 అవుతుంది.
సేర్పడి కాటరేస్.
దాని మీద గవర్నమెంట్ గిట ప్రభుత్వం గిట చర్యలు తీసుకోవాలి కంపల్సరీ.
చర్య తీసుకొని.
ఇలాగే వదిలేస్తే పెద్దవాళ్ళని గిట కుక్కలు దాడితోటి చంపేసేటట్టుగానే ఉన్నాయి.